హాయ్ ఫ్రెండ్స్, ఈ స్టోరీలోకి వెళ్ళే ముందు స్టోరీ కనుక మీకు నచ్చితే like cheyandi, కామెంట్ చేయ్యండి, షెర్ చేయ్యండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. దరిచెరవా చెలి పార్ట్ 31. జనని ఇంత లేట్ ఏంటి? ఆమె విక్రమ్ బైక్ దిగడంతో కంగారుగా అడుగుతారు ప్రభగారు. అమ్మా, నేనేం ఎల్కేజీ పిల్లని కాదు, సెమిస్టర్స్ దగ్గరగా వస్తున్నాయిగా, స్పెషల్ క్లాసెస్ ఉన్నాయి, ఇక నుండి నేను రావడానికి లేట్ అవుతుంది, కంగారు పడకని విసుగ్గా ఆన్సర్ ఇస్తుంది తల్లికి. జనని అమ్మతో ఎలా మాట్లాడాలో తెలియదా? వెనక నుండి సీరియస్గా వినిపిస్తుంది సురేష్ గారి గొంతు. ఆయన గొంతు వినగానే జనని చిగురుటాకులా వణుకుతూ వెనక్కి తిరగడంతో మామ్తో ఎలా మాట్లాడాలో తెలియదా అని రెట్టిస్తూ మరోసారి అడిగారు. అది డాడీ, ఇప్పుడే కాలేజ్ నుండి వచ్చాను, అందుకే. ఎనఫ్ జనని, ఇంకోసారి మీ మామ్కి రెస్పెక్ట్ ఇవ్వకపోతే అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి ప్రభా కాఫీ తీసుకురా అని తన రూమ్కి వెళ్ళిపోతారు. హాల్ మధ్యలో బొమ్మలా నిలబడిపోయిన కూతుర్ని కదుపుతూ, మీ నాన్నగారి మాటలు పట్టించుకోకు తల్లి, నువ్వు రూమ్కి వెళ్ళు, నేను డిన్నర్ తీసుకొస్తాను అన్నారు. ఆకలి లేదమ్మా, డిస్టర్బ్ చేయకు అని బాధగా తన రూమ్కి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని బాల్కనీలో కూర్చుంటుంది జనని. ఎందుకు డాడీ, అందరితో నవ్వుతూ ఉంటావు కదా, మరి నన్ను చూస్తేనే ఎందుకు ఇరిటేట్గా ఫీల్ అవుతూ ఉంటావు? నేనేమైనా మిస్టేక్ చేస్తే చెప్పొచ్చుగా, కరెక్ట్ చేసుకుంటా కదా డాడీ, ఒక్కసారి నీ హగ్ కావాలి అని చంద్రుడిని చూస్తూ మనసులో అనుకుంటుంది జనని. విక్రమ్ నిద్రపోవడానికి బాల్కనీ డోర్ క్లోజ్ చేస్తూ ఎదురుగా జనని కనిపించడంతో జున్ను అని గట్టిగా పిలుస్తాడు విక్రమ్. కానీ ఆలోచనలో ఉన్న ఆమెకి విక్రమ్ పిలుపు చలనం తెప్పించకపోవడంతో మామయ్య ఏమైనా అన్నాడా అని ఆలోచిస్తూ ఆమె ఫోన్కి కాల్ చేస్తాడు. జననిలో కదలిక లేకపోవడంతో ఫోన్ ఆఫ్ చేస్తూ ఇంటి నుండి బయటకు వచ్చి ఆమె ఇంటికి వచ్చి బాల్కనీకి అటాచ్ చేసిన ల్యాడర్ ఎక్కి జనని ఎదురుగా వస్తాడు. చంద్రుని బదులు విక్రమ్ రూపం కళ్ళల్లో మెదలటంతో బావా నువ్వేంటి ఈ టైంలో అని ఆశ్చర్యంగా అడిగింది. నేను అది అడగడానికే వచ్చా, నువ్వేంటి ఈ టైంలో, టైం ఎంతైందో తెలుసా జున్ను అని సీరియస్గా అడిగాడు విక్రమ్.
చూడలేదు బావా సెమిస్టర్స్ గురించి ఆలోచిస్తూ ఉండిపోయాను. నా జున్ను అబద్ధాలు కూడా చెప్తుందా? జుట్టులో కలిసిపోతున్న కన్నీటిని తుడుస్తూ చిరునవ్వుతో అడుగుతాడు విక్రమ్. ఆ మరుక్షణం అతడిని హగ్ చేసుకుంటూ డాడీకి నేనెందుకు నచ్చను బావా అని బాధగా అడుగుతుంది. అతని అనుమానం నిజమవడంతో పిడికిలి బిగిస్తూ మళ్ళీ ఏమన్నాడు నిన్ను అని సీరియస్ వాయిస్తో అడిగాడు. అతని మాటకి జడుస్తూ ప్లీజ్ బావా కోపం తెచ్చుకోకు అని వణుకుతున్న స్వరంతో అంటుంది జనని. ఉఫ్ ఆమె నుండి దూరం జరుగుతూ ఇప్పటికే చాలా లేట్ అయింది, వెళ్ళి నిద్రపోరా అని ఫోర్ హెడ్ కిస్ ఇస్తూ చెప్పాడు. ఇంతకీ నువ్వెలా వెళ్తావ్, అమ్మ చూస్తే భయపడుతుందేమో మళ్ళీ అని కంగారుగా చెప్పింది. ఇలా అని ఆమె చూస్తుండగానే ల్యాడర్ దిగేసి తన బాల్కనీలో ప్రత్యక్షమవుతాడు విక్రమ్. అతను వచ్చిన విధానం చూసి నవ్వొస్తుంటే గుడ్ నైట్ బావా అని విష్ చేసి లోపలికి వెళ్తుంది జనని. డెవిల్ సెమిస్టర్స్ వస్తున్నాయి కదే, బ్రోకి చెప్పి క్లాసెస్ చెప్పమనవే. అవసరమా రుణం, బావ దగ్గర క్లాసెస్ అంటే లెక్చరర్ కన్నా స్ట్రిక్ట్గా ఉంటాడ్రా. చేపను రుద్దినట్టు రుద్దేస్తాడు. నా వల్ల కాదు నాయనోయ్. ఈ ఇయర్ గట్టెక్కించేసి నా బావని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటాను అంది. మీ బావ చదువు కంప్లీట్ అవ్వొద్దా బంగారం? బలవంతంగా ఒకరోజు రూమ్లో దూరి గట్టి గట్టిగా అరిచేస్తాను. పెళ్లి చేసేస్తారు సింపుల్ అంది. అరుణ్ నోటిపై చేతులు పెట్టుకుంటూ ఏం థాట్స్ ఉన్నాయే నీ కన్నింగ్ బ్రెయిన్లో. నెక్స్ట్ ఇయర్ బావ స్టడీస్ అయిపోతే వెంటనే మా పెళ్ళేరా. ఇంతకన్నా వాడికి దూరంగా ఉండలేను. నేను కాలేజ్కి వచ్చేది కూడా వాడి గురించే అంది జనని. నీ లవ్లో చాలా ప్యూరిటీ ఉందే, బ్రో చాలా లక్కీ పర్సన్. లేదురా నేనే చాలా లక్కీ. ఎంత కేరింగ్ చూపిస్తాడంటే వాడుంటే నాకు ఎవరూ కనిపించరురా అరుణ్. అమ్మలా ఆకలి తీర్చుతాడు. నాన్నలా ధైర్యాన్నిస్తాడు. ప్రేమికుడిలా ఎనలేని ప్రేమనందిస్తాడు. వాడు దొరకడం నాకే లక్ ఎదురుగా లెక్చరర్తో మాట్లాడుతున్న విక్రమ్ వైపు రెప్ప వేయడం మరిచి అతడిని కళ్ళల్లో నింపుకుంటుంది జనని. లెక్చరర్తో మాట్లాడటం కంప్లీట్ అవడంతో జనని పక్కన కూర్చుంటూ డార్క్ చాక్లెట్ ఆమెకిచ్చి కాఫీ ఆర్డర్ చేస్తాడు విక్రమ్. బ్రో నువ్వు రోజూ డెవిల్కి చాక్లెట్ ఇస్తావేంటి? జున్నుకి చాక్లెట్స్ అంటే చాలా ఇష్టంరా. చిన్నప్పుడు మా మావయ్యని కొనమంటే ఒకసారి తిట్టా. అప్పటి నుండి నా పాకెట్ మనీతో కొనేవాడిని. That's why నేను డైలీ చాక్లెట్స్ ఇస్తాను అన్నాడు. మీ ఇద్దరి ప్రేమ చూస్తుంటే నాకు కూడా లవ్ చేయాలనిపిస్తోంది అని ట్రాన్స్లో అంటాడు అరుణ్. ఏంట్రా ఒక అమ్మాయిని సెట్ చేయమంటావా? ఇద్దరూ కోరస్గా అంటారు అతడిని చూస్తూ. మీకో దండం, లవ్ అంటే సెట్ చేస్తే పుట్టేది కాదు, మన మనసుకి కలగాలి కదా బ్రో. సెమిస్టర్స్లో ఇద్దరూ ఇవే రాయండ్రా వేస్ట్ ఫెలోస్. బుక్స్ తీయరు కానీ సోది మాత్రం చెప్తారు అని ఇద్దరికి చెరో మొట్టికాయ వేస్తూ నేను క్లాస్కి పోతున్నాను కాఫీ ఫినిష్ చేసి తన క్లాస్కి వెళ్తాడు విక్రమ్. నీ వల్ల విక్కీని అడగాల్సిన విషయమే మర్చిపోయానే అని జననికి మరొక మొట్టికాయ వేసి పరుగున అతడిని ఫాలో చేస్తాడు అరుణ్. ఎంత ధైర్యం ఉంటే నన్నే కొడతావురా అని కత్తులు లేకుండా యుద్ధానికి పూనుకుంటుంది జనని. బ్రో బ్రో నువ్వు ఒక హెల్ప్ చేయాలి. ఏంటది? క్లాస్కి వెళ్తూ అడుగుతాడు. సెమిస్టర్స్ వస్తున్నాయిగా, క్లాసెస్ చెప్తావా? మా ఇంటికి వచ్చేయ్, నీకు జున్నుకి ఒకేసారి చెప్పేస్తాను. Thanks bro. ఎక్కువైందిరా, దానిని తీసుకుని రూమ్కి పో. డాడీ ఇంకెన్ని ఊర్లు చేంజ్ అవ్వాలి? విసుగ్గా లగేజ్ ప్యాక్ చేస్తూ అడుగుతుంది. నా జాబ్ అలాంటిది తల్లి, ఏం చేయను చెప్పు. డాడీ వెళ్ళిన వెంటనే కాలేజ్ అనకండి, నేను సిటీ మొత్తం తిరిగేయాలి, ఆఫ్టర్ that college. నీ ఇష్టం తల్లి, నువ్వు చెప్పేంతవరకు నేను కాలేజ్ టాపిక్ తీసుకురాను. Thanks daddy అని ప్యాకింగ్ చేసి ట్రక్ రావడంతో ఊరు షిఫ్ట్ అవుతారు. ఆ రోజు ఈవినింగ్. జున్ను కాన్సన్ట్రేట్ చేయవే. బావా బుక్స్ తీస్తే నాకు నిద్ర వస్తుంది, అందుకే నేను హ్యాపీగా పడుకుంటా, ఆ పుస్తకాల పురుగుకి నీ క్లాస్ చెప్పుకో అని చైర్లో వెనక్కి వాలి ముడుక్కుంటూ అంటుంది జనని. ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా ఉంటే ఎలారా, మావయ్య బాల్కనీ నుండి చూస్తున్నారు నిన్ను. అతని మాట పూర్తి కాకుండానే వామ్మో డాడీ చూస్తున్నాడా అని భయపడి చైర్లో స్టిఫ్గా కూర్చుంటూ బుక్లో తల దూర్చుతుంది. ఈ డెవిల్ వీక్నెస్ అంకుల్ నా విక్కీ అని అరుణ్ పడి పడి నవ్వుతుంటే బావా నన్నే భయపడతావా అని అతని కడుపులో పంచిచ్చి రూమ్లోకి వెళ్ళిపోతుంది జనని.
వెళ్తున్న ఆమె వైపు చూసి చిన్నగా నవ్వుకుని అరుణ్ కి ఎక్స్ ప్లెయిన్ చేసి ప్రిపేర్ అవ్వు ఇప్పుడే వస్తాను అని బాల్కనీ కర్టెన్ క్లోజ్ చేసి జనని దగ్గరగా వెళ్తాడు విక్రమ్. హవ్వ హౌ అయ్యో ఇక్కడ ఒక సింగిల్ గాడు ఉన్నాడని కూడా లేదెవరికీ. ఓ గాడ్ నా దిల్ ని ఆక్రమించే పిల్ల ఎక్కడుందయ్యా అని నిట్టూర్పు విడుస్తాడు చిన్నగా అరుణ్. ఏంటే కోపం వచ్చిందా? ఆమెని దగ్గరగా లాక్కుంటూ అడిగాడు విక్రమ్. ఇదిగో నన్ను ముట్టుకోకు అని కోపంగా ఉన్నాను నీపై. నీ కోపం నేను పోగొట్టనా? టాప్ నుండి చేతుల్ని లోపలికి పెట్టి నాభి చుట్టూ సర్కిల్స్ గీస్తూ హస్కీగా అన్నాడు. దూరంగా ఉండు బావా, అస్తమాటు తెగ టచ్ చేసేస్తున్నావ్ ఎక్కడ పడితే అక్కడ. ఒసేయ్ నేను టచ్ చేసేది నీ హిప్ నే అని నవ్వాపుకుంటూ అన్నాడు. You idiot, dirty talks మాట్లాడుతున్నావ్ కోపంగా అతని చెంపపై స్లాప్ ఇస్తుంది జనని. జున్నూ టైం లేదమ్మా కామ్గా కిస్కి కోఆపరేట్ చేసుకో. లేకపోతే కొరికేశాను అని ఏడుస్తావ్ ఆమెని మరింతగా పొదుముకుని కాసేపు తన్మయత్వంలోకి తీసుకెళ్ళి ఆమె ఎంగిలి అంటిన పెదవుల్ని తడుముకుని బయటకు వస్తాడు విక్రమ్. బాగా కూల్ చేశావా బ్రో? సింగిల్ గాడివి నీకెందుకురా ఇడియట్. ఇన్సల్ట్ చేస్తున్నావ్ బ్రో ఇంతకీ డెవిల్ రాధ? అతను చిన్న నిట్టూర్పు విడుస్తూ మనం నెమ్మదిగా చెప్తే వినదది. మిగిలిన సబ్జెక్ట్స్ రేపు చెప్తాలే బై అరుణ్ అన్నాడు. బాయ్ బ్రో అని విక్రమ్కి హగ్ ఇచ్చి తన ఇంటికి స్టార్ట్ అవుతాడు అరుణ్. బెడ్ మీద బుజ్జి కుక్కపిల్లలా నిద్రపోతున్న ఆమె రూపాన్ని కళ్ళారా నింపుకుని బెడ్ షీట్ కప్పి కిందకి వెళ్తాడు విక్రమ్. అత్తా జున్ను నా రూమ్లో నిద్రపోతోంది. లేచాక పంపిస్తాను అని ప్రభగారికి మెసేజ్ రూపంలో చెప్పాడు విక్రమ్. మామ్ కాఫీ ఇస్తావా? తలంతా పగిలిపోతోంది అని కణతలు నొక్కుకుంటూ అడుగుతాడు అరుణ్. ఎందుకు కన్నా స్ట్రెస్ తీసుకుంటున్నావ్? కాఫీ కలిపిచ్చి ఆయిల్ మసాజ్ చేస్తూ అడుగుతారు. ఈ సెమిస్టర్స్ అయిపోతే ఈ హెడేక్ ఉండదు మా. కోచింగ్కి వెళ్ళొచ్చుగా అరుణ్. నో మా జనని అని చెప్పానుగా తన బావ చెప్తున్నాడు ఇద్దరికీ. ఒరేయ్ ఆ అమ్మాయిని ఒకసారి ఇంటికి తీసుకురావచ్చు కదా అని ఆశగా అడుగుతారు. తీసుకొస్తాను మా, ఈ 10 డేస్ తర్వాత డిన్నర్కి ఇన్వైట్ చేద్దాం.
గిర్రున 10 రోజులు తిరగడంతో ఎగ్జామ్స్ టైం దగ్గర పడి జనని గుండెల్లో గుబులు పుట్టడం స్టార్ట్ అవుతుంది. విక్రమ్ టచింగ్స్ వల్లో లేక వయసు ప్రభావం వల్లో కానీ ఆమె మనసు చదువు మీద కాన్సంట్రేట్ చేయకుండా ఇప్పుడు భయపడేలా చేస్తోంది. టెన్షన్తో గోళ్ళు కొరికేస్తున్న జనని పరిశీలిస్తూ ఆమె పక్కన కూర్చుని భయమేస్తోందా జున్ను అన్నాడు. ఆమె కన్నీళ్లతో అతని భుజాన్ని చుట్టేస్తూ నాకేం గుర్తు రావట్లేదు బావా, నేను ఫెయిల్ అయిపోతాను అంది. అతను సున్నితంగా ఆమె కన్నీళ్లను తుడుస్తూ భయపడితే వచ్చినవి కూడా మర్చిపోతాం. సో కూల్గా ఉండు, స్ట్రెస్ తీసుకోకు అని హాఫ్ అన్ అవర్ ధైర్యం చెప్పి రూమ్కి పంపిస్తాడు విక్రమ్. ఇంకా ఉంది. Thanks for watching.